హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను Bru కాఫీ తయారీ విధానం చూపిస్తున్నాను. ఒక కప్పు కాఫీకి చూడండి, పావు స్పూను Bru కాఫీ పొడి, ఒక స్పూను పంచదార, ఒక కప్పుకి సరిపోతుందన్నమాట. వేడిగా పాలు కాయించిన తర్వాత ఈ పాలని చూడండి, మీకు క్వాంటిటీ కోసం ఎంత కలపాలనేది చూపిస్తున్నా. ఈ కాలం పిల్లలకి కాఫీ కలిపే విధానం కూడా తెలియదు కదా. చూడండి, చిన్న గ్లాస్ తోటి ఒక కప్పు కాఫీ తీసుకున్నాను నేను, పాలు తీసుకున్నాను నేను. ఈ పాలల్లో ఒక స్పూను పంచదార, చూసారా, పావు స్పూను Bru. జస్ట్ ఇలా కలిపేయటమే. మంచిగా తిరగొడితే మంచిగా కాఫీ బాగా తయారైపోతుంది. సింపుల్గా కొలతలు మాత్రం ఇలాగే చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ గ్లాస్లో ఎంత బాగా తిరగొడితే అంత బాగా కాఫీ వస్తుంది, టేస్ట్ బాగుంటుంది అన్నమాట. తిరగొట్టే విధానంలోనే ఉంటుంది. ఒక కప్పు పాలకి ఒక స్పూను చక్కెర, పావు స్పూను Bru పొడి. వేడి వేడి కాఫీ, టేస్టీ టేస్టీగా ఉండే కాఫీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంటర్లో కూడా ఎగ్జామ్కి కాఫీ ఎలా తయారు చేస్తారనే క్వశ్చన్ ఉంటుంది కాబట్టి మనం ఎలా తయారు చేసామో ఆ విధానాన్ని రాసేస్తే మార్క్స్ 5 మార్క్స్ వచ్చినట్టే అనమాట. చూసారా, కమ్మని కాఫీ రెడీ, టేస్టీ టేస్టీ.